నమస్తే, నేను ఇందు. జూన్ 1 నుంచి సినిమా థియేటర్ల బంద్ అనే విషయంపై కందుల దుర్గేష్ గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు చేశారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అప్పాజీ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ఇందు.
సార్, మరి చూడొచ్చు, అంటే జూన్ 1 నుంచి సినిమా థియేటర్లు బంద్ అనే విషయంపై కందుల దుర్గేష్ గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు.
అవును.
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు చేశారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు.
అవునవును.
అంటే ప్రభుత్వం ఇంత చేసినా కూడా టాలీవుడ్ కి ఎలాంటి కృతజ్ఞత లేదంటూ కూడా ఆయన స్పందించారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
అంటే యాక్చువల్గా బంద్ లేదనేది ఆల్రెడీ ఇప్పుడు ముందు కూడా మేము కొన్ని డిమాండ్స్ ప్రొడ్యూసర్స్ ముందు పెడుతున్నాము.
అవును, ప్రకటన చేశారు.
ఆ డిమాండ్స్ ఆమోదం కాని పక్షంలో, ఆ డిమాండ్స్కి వాళ్ళు అంగీకరించిన పక్షంలో మేము జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ చేస్తామని చెప్పి అన్నారు తప్ప ఏకపక్షంగా బంద్ చేసేస్తామని ప్రకటన కాదు. మేము కొన్ని ప్రతిపాదనలు చేసాము. ఆ ప్రతిపాదనలు వాళ్ళు అంగీకరించకపోతే అప్పుడు మేము బంద్ చేయాల్సి ఉంటుందని చెప్పి అన్నారు. తర్వాత మళ్ళీ బంద్ లేదు, ఇంక చర్చలు జరుగుతున్నాయి అని చెప్పి నిరవధికంగా వాయిదా వేసుకుంటున్నాము, ప్రస్తుతానికైతే లేదని చెప్పి కూడా ప్రకటన వెలువడింది.
అవును అవును.
అయితే hari hara veeramallu సినిమా విడుదలవుతున్న టైంలో అసలు థియేటర్లో బంద్ చేస్తామనే ప్రతిపాదన రావడం, దానికి సంబంధించి మీటింగ్స్ జరగడం, ఇవన్నీ కూడా డెఫినెట్గా పవన్ కళ్యాణ్ అభిమానులకు కానీ <clears throat> పవన్ కళ్యాణ్కి కానీ ఇబ్బంది కలిగించే అంశం ఇది.
అవును అవును.
అందువల్ల పవన్ కళ్యాణ్ వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. ఇప్పుడు దీని మీద ఒక హోంశాఖ నుంచి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హోంశాఖ నుంచి అసలు ఏం జరుగుతుంది, ఏంటి, థియేటర్లు బంద్ పిలుపు వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరి ప్రయోజనాల మేరకు ఈ బంద్ ప్రకటన వెలువడింది అనే దాని మీద దర్యాప్తు చేపడుతున్నారు.
అవును.
అయితే పవన్ కళ్యాణ్ సినిమా మీద సినిమా వస్తుండగా ఎగ్జిబిటర్లు అంటే థియేటర్ ఓనర్స్ బంద్ చేసే సాహసం డెఫినెట్గా చెయ్యరు.
సార్. అవును.
జనరల్గా థియేటర్లు ఎందుకు బంద్ చేస్తారు? లాస్ట్ ఇయర్ కూడా మంచి సినిమాలు ఏం రావడం లేదు, చిన్న చిన్న సినిమాలు వస్తున్నాయి, వచ్చిన సినిమాల వల్ల కనీసం థియేటర్లకు రెంట్ కూడా రాని పరిస్థితి ఉంది కాబట్టి అని కొద్ది రోజులు ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రాలో కానీ ఒక 3-4 వారాలు బంద్ చేయడం అనేది జరిగింది.
అవును. హ్మ్.
అటువంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాకి ఎంత క్రేజ్ ఉంటుందో మనకు తెలుసు.
అవును. అవును.
అందులోనూ ఆయన చాలా గ్యాప్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అంటే అసాధారణమైనటువంటి విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న సినిమా అంటే విపరీతమైనటువంటి క్రేజ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో వస్తున్న సినిమా, ఎప్పుడో నాయకుడు 38 ఏళ్ల క్రితం నాయకుడు వచ్చింది, తర్వాత ఎందుకనో వాళ్ళిద్దరు కాంబినేషన్ రిపీట్ అవ్వలేదు ఇప్పటివరకు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపుగా 4 దశాబ్దాల తర్వాత వాళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా జూన్లోనే ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ రెండు క్రేజీ ప్రాజెక్టులు వస్తున్న టైంలో థియేటర్లు బంద్ చేయాలనే ఆలోచన ఎవరు చేశారు, ఏంటి అనే దాని మీద ఖచ్చితంగా దర్యాప్తు జరగాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. అయితే కానీ ఇది దీనికి సంబంధించి అంటే హరిహర వీరమల్లుకు సంబంధించిందో లేకపోతే పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కోసం తీసుకున్న నిర్ణయంగా ఎవరైతే కొంతమంది అనుకుంటున్నారో దాన్ని ప్రభుత్వం మీద ధిక్కార చర్యలాగా దాన్ని తీసుకోవడం అనేది కొంచెం అది ఆలోచించాల్సినటువంటి విషయం.
సార్. అవును.
ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ సినిమా గురించి ఎవరైనా అలా తీసుకుని ఉంటే ఎవరో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే సరిపోద్ది. మామూలుగానే అసలు పవన్ కళ్యాణ్ మీద ఇటువంటి అస్త్రం ప్రయోగించే సాహసం ఎవరు చేయరు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి అందులో నేను లేనని చెప్పి అన్నాడు.
అవును. అవును. అవును.
దిల్ రాజు గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అందులో నేను లేను అని ఆయన కూడా అంటున్నాడు. ఆయనేమో మొత్తం థియేటర్లో ఏపీలో నాకు 15 థియేటర్లే ఉన్నాయి, తెలంగాణలో ఒక థియేటరే ఉంది, కాబట్టి ఈ థియేటర్లకు సంబంధించిన ఈ మాఫియా అనే పదం ఏదైతే ఉందో అది నాకు వర్తించదు అని ఆయన చెప్పాడు.
అవును.
ఈరోజు దిల్ రాజు గారు ప్రెస్ మీట్లో కూడా ఆయన నాకు ఏపీలో ఒక 20 థియేటర్లు, తెలంగాణలో 30 థియేటర్లు, ఒక 50 థియేటర్లు మాత్రమే ఉన్నాయి, మిగతా థియేటర్లు అందరూ కూడా ఓనర్సే, అంటే అలాగే సురేష్ బాబు ఏషియన్ వాళ్ళకి కలిపి కొన్ని థియేటర్లు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పాడు.
అవును.
మరి 1500 థియేటర్లో దిల్ రాజు గారికి కానీ అల్లు అరవింద్ గారికి కానీ మిగతా వీళ్ళకి కానీ చాలా పరిమితమైనటువంటి థియేటర్లే ఉన్నప్పుడు మరి థియేటర్లో ఈ 1500 థియేటర్లో దాదాపుగా 1000 థియేటర్లు ఒక 5-6 వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి, ఒక మాఫియాలాగా నడుస్తుందనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. కనుక దీని మీద ఖచ్చితంగా ఒక Telugu film chamber of commerce, Telugu film producers council రెండు కలిసి ఒక శ్వేతపత్రం లాంటిది విడుదల చేయాల్సిన అవసరం ఉంది.
అవును. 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 అవును.
అసలు మన రెండు రాష్ట్రాల్లో ఎన్ని థియేటర్లు ఉన్నాయి, ఆ థియేటర్లో ఎవరు, ఏ థియేటర్ ఎవరి చేతుల్లో ఉంది అది తెలుసుకోవడం అనేది పెద్ద కష్టమేం కాదు. జస్ట్ మ్యాటర్ ఆఫ్ ఒక రోజు 2 రోజులు కూర్చుంటే దాని మీద క్లారిటీ వచ్చేస్తుంది.
సార్, మీరు అన్నట్టు కందుల దుర్గేష్ గారు కూడా ఆ వెనక నలుగురు ఉన్నారని చెప్తున్నారు. సో ఆ నలుగురులో సురేష్ గారు ఉన్నారంటూ కూడా ఒక వార్త వినిపిస్తుంది. సో ఎంతవరకు కరెక్ట్ అని సార్ దీని గురించి?
అదే అంటే ఒకరు ఒకరు వచ్చి మేము కాదని చెప్పి అంటున్నారు కదా.
అవును. అవును.
ఆ నలుగురు అనేది, ఈ ఆ నలుగురు అనే పదం ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పుడు దాదాపుగా ఒక 15 ఏళ్ల నుంచి ఆ నలుగురు అంటే ఆ నలుగురు రాజేంద్ర ప్రసాద్ సినిమా వచ్చిన తర్వాత అదే పాపులర్ అయిన తర్వాత అనుకోకుండా ఓ నలుగురు ఐదుగురు చేతుల్లో ఇండస్ట్రీ ఉందనే మాట దీంతో ఆ నలుగురు ఆ నలుగురు అనేది పేర్కొనడం పరిపాటిగా మారింది.
అవును.
కాబట్టి కొత్తగా ఇప్పుడు వచ్చిందేం కాదు. ఆ నలుగురు ఎవరెవరు అన్నప్పుడు నిన్న అల్లు అరవింద్ గారు మాట అన్నారు, ఒకప్పుడు ఆ నలుగురు అయితే అయ్యి ఉండొచ్చు, ఇప్పుడు ఆ నలుగురు కాదు ఆ పదుగురు, అంటే ఇంచుమించుగా 10 మంది చేతుల్లో ఈ 1500 థియేటర్లో ఒక 10-15 మంది చేతుల్లో ఉన్నాయన్నట్టుగా ఆయన చెప్పారు.
అవును.
కాబట్టి దీని మీద ఒక నిజ నిర్ధారణ కమిటీ లాగా ఓన్లీ థియేటర్ల గురించే కాదు, అసలు క్యూబ్ యూఎఫ్ఓలకు సంబంధించి కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి.
అవును అవును.
దోపిడీ జరుగుతుంది, క్యూబ్ యూఎఫ్ఓ డిజిటల్ ఛార్జెస్ పేరుతోటి నిర్మాతలు నిలువు దోపిడీ చేస్తున్నారనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉంది. వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి తెలుగు సినిమా రంగాన్ని బతికించుకోవాల్సినటువంటి అవసరం. బతికించుకోవడం అని ఎందుకంటున్నామంటే, మామూలుగానే ఇండస్ట్రీలో ఎప్పుడు సక్సెస్ రేట్ అనేది ఒక 10 to 15% అయితే ఈ మధ్యకాలంలో మరీ ఘోరంగా ఉంటుంది. అంటే ఓ పర్లేదు, ఓ మోస్తరుగా ఉందనే సినిమాకు కూడా కనీసం రెవెన్యూ రావడం లేదు. అంతకుముందు మొన్న మొన్నటి వరకు ఓటీటీ రూపంలో కొంత రెవెన్యూ వచ్చేది, ఇప్పుడు ఓటీటీ లేదు. అంతకుముందు శాటిలైట్ రూపంలో కొంత వచ్చేది, ఇప్పుడు శాటిలైట్ లేదు. పెద్ద సినిమాలకు తప్పించి చిన్న సినిమాలకి ఏ రూపంలో కూడా ఒక రూపాయి డబ్బులు రావట్లేదు. ఆడియో కానీ, శాటిలైట్ కానీ, ఓటీటీ కానీ, యూట్యూబ్ కానీ, హిందీ డబ్బింగ్ కానీ, ఇలాగ దాదాపుగా ఒక 10-12 రూపాల్లో నిర్మాతలకి డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటిల్లో ఏ ఒక్క మార్గంలో కూడా నిర్మాతలకి డబ్బులు రావడం లేదు. సో వీటన్నిటి మీద దృష్టి పెట్టి భవిష్యత్తులో, అంటే తెలుగు సినిమా ఈరోజు బాహుబలి తర్వాత ఒక ఓన్లీ పాన్ ఇండియాగానే కాకుండా పాన్ వరల్డ్ లా కూడా ఇప్పుడు RRR cinema Oscar award గెలుచుకున్న తర్వాత ఈ సినిమాలు చాలా సినిమాలు, ఇప్పుడు దేవర సినిమా కానీ, బాహుబలి కానీ, RRR కానీ, ఇవన్నీ ఇంగ్లీష్ భాషల్లో కూడా వేరే వేరే భాషల్లో కూడా డబ్బింగ్ చేసి విడుదల చేసిన తర్వాత తెలుగు సినిమాకి విపరీతంగా రెస్పెక్ట్ అనేది పెరిగింది. కానీ అట్ the same time అంటే బయట పల్లకి మోత ఇంట్లో ఈగల మోత అన్నట్టుగా బయట ఆదరణ పొందుతూ బయట రెస్పెక్ట్ పొందుతున్నటువంటి తెలుగు సినిమా ఇక్కడ వచ్చేసరికి చాలా ఘోరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది.
sir
వీటన్నిటి మీద ఒక దర్యాప్తు జరిపించాల్సినటువంటి అవసరం ఉందని నా అభిప్రాయం.
సార్, మరి చూసుకుంటే దీని గురించి అంటే ఫిలిం ఛాంబర్ కార్యదర్శి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే కార్యదర్శి అంటే ఒక్క సినిమాని మనసులో పెట్టుకొని ఇలాంటి చర్యలైతే మేము తీసుకోము, దీన్ని బంద్ని వేరే రకంగా చిత్రించారంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఫిలిం ఛాంబర్ అవును, అంటే ఇది యాక్చువల్గా ఇప్పుడు అల్లు అరవింద్ గారు అన్నట్టు లేదంటే దిల్ రాజు గారు అన్నట్టు పవన్ కళ్యాణ్ ఢీకునే సాహసం ఎవరు చేస్తారు? ఎవరు చెయ్యరు. వాళ్ళు ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో అయిందన్నట్టుగా అయ్యింది ఇది. అంటే ఇంకొకటి మనం ఇందు చూస్తే దాదాపుగా hari hara veeramallu సినిమా ఇప్పటికి 11 సార్లు వాయిదా పడింది.
సార్,
అంటే వాళ్ళు సీరియస్గా ఏదో ఒక డేట్ ప్రకటించడం, తర్వాత మళ్ళీ కనీసం అది వాయిదా పడుతుందని వాళ్ళు ప్రకటించకుండానే ఆటోమేటిక్గా అది ఆగిపోవడం అలా జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ప్రమోషన్స్ కూడా గట్టిగా స్టార్ట్ చేశారు.
సార్
ఇప్పుడు తిరుపతిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటున్నారు, ఇక్కడ హైదరాబాద్లో కూడా చాలా జోరుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అవును అవును.
అది వీళ్ళకి తెలియదు కదా, ఈసారి వాళ్ళు సీరియస్గానే సినిమా రిలీజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియదు కదా, అందువల్ల కూడా అయ్యి ఉండొచ్చు.
అవును అవును అవును. అవును.
అంతే తప్ప పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి లేదంటే హరిహర వీరమల్లు సినిమాని టార్గెట్ చేసి థియేటర్ల బంద్ ప్రకటన వెలువడిందని మనం అనుకోవడానికి లేదు.
సో మరి ఇప్పుడు చూసుకుంటే ఏషియన్ అండ్ సురేష్ కంపెనీలో కూడా 90 థియేటర్లు ఉన్నాయంటూ కూడా దిల్ రాజు గారు చెప్పారు.
అవును,
సో ఏ రకంగా చూడొచ్చు సార్ ఆయన కమెంట్స్ ని? అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపేంత దమ్ము మాకు ఎవరికి లేదు, వాళ్ళే మాకు దిక్కు అంటూ కూడా ఆయన వాళ్ళ వ్యాఖ్యలు చేశారు.
అలానే కాదు, అంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ అంటేనే ఆయన ఒక పవర్ స్టార్.
అవును అవును.
ప్లస్ పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ వెనకాల megastar Chiranjeevi, global star Ram Charan, ఇంకా చాలామంది, ఇప్పుడు చాలామంది హీరోలు పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ అని చెప్పి తరచు చెప్తుంటారు.
అవును అవును అవును.
కాబట్టి ఆయన ఒక పెద్ద వ్యవస్థలాగా ఎదిగినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాలని మార్చివేసినటువంటి వ్యక్తి, రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసి మొత్తం ఆ గెలుపులో, కూటమి గెలుపులో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, పోటీ చేసినటువంటి 21 నియోజకవర్గాలకు 21 నియోజకవర్గాలు లో కూడా గెలిచి భారతదేశ రాజకీయాల్లోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి.
అవును అవును.
అటువంటి వ్యక్తి మీద ఇప్పుడు ఏషియన్ సునీల్ అయినా సురేష్ బాబు అని ఎవరు అంత సాహసం చేయరు.
అవును.
ఏదో సమ్ మిస్కమ్యూనికేషన్ లాంటిది ఏదో జరిగి ఇలాగా ఇటువంటి వాతావరణం ఏర్పడింది. కానీ నా ఉద్దేశంలో ఏంటంటే ఈ పరిణామం ఏదైతే ఉందో ఇది దేనివల్ల అయితే పవన్ కళ్యాణ్ ఇది ఆయన కొంచెం ఫీల్ అయ్యి, ఓహో నాకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, నేను దీన్ని తప్పకుండా నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన అన్నాడు.
అవును అవును.
అలాగే ఆయన కార్యాలయం కూడా ఒక ఘాటైనటువంటి పత్రికా ప్రకటన విడుదల చేయడం, తర్వాత జనసేన పార్టీకి చెందినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్, ఆయన బేసిక్గా పవన్ కళ్యాణ్ అభిమాని, ప్లస్ ఆయన పూర్వాశ్రమంలో ఫిల్మ్ జర్నలిస్ట్ కూడా కందుల దుర్గేష్, ఆయన కూడా ఈరోజు ఒక ప్రకటన జారీ చేయడం, ఇవన్నీ కూడా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి మేలు చేకూర్చే అంశాలుగా మనం చూడవచ్చు.
అవును అవును అవును. సో మనం చూసుకుంటే అంటే ఒకప్పుడు వైసీపీ హయాంలో, జగన్ హయాంలో ఉన్నప్పుడు టాలీవుడ్ వాళ్ళని లేకపోతే మూవీస్కి సంబంధించిన వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారో మనందరికీ తెలుసు. అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఆ టాలీవుడ్కి ఇంత సహాయం చేస్తున్నా కూడా ఇలా అగెయిన్స్ట్గా ఇలాంటి చర్యలు చేపట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన తెలుగు చలనచిత్ర సీమకి చేసిన ఇదేముంది అంటే కక్షపూరిత చర్యలు చేపట్టకపోవడం అనేది పక్కన పెడితే, పనిగట్టు అంటే ప్రత్యేకించి ఈ పరిశ్రమ అభివృద్ధి కోసం చేసింది అయితే ప్రస్తుతానికైతే ఏమీ లేదు.
అవును అవును. అవును అవును.
ఉదాహరణకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 1 year అయిపోతుంది. ఈ 1 year అయినా కూడా ఇప్పటివరకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ని ఇప్పటివరకు నియమించలేదు. ఎవరెవరో పేర్లు వినిపిస్తున్నాయి తప్ప ఇప్పటివరకు అధికారికంగా ఒక ప్రకటన రాలేదు, ఎవరిని నియమించలేదు.
అవును అవును.
అంటే ఉన్నవే 5 సంవత్సరాలు కదా, 5 సంవత్సరాలు ఒక సంవత్సరం అయిపోయింది కదా, అంటే ఒక 20%
అవును.
కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
అవును.
అంటే నిజానికి ఇంకా అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా ఏం చేయాలి, ఒక ఎఫ్డీసీకి చైర్మన్ వేసి ఈ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి ఇటువంటి పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అసలు, ఎందుకు ఎగ్జిబిటర్లో బంద్ చేస్తామంటూ ముందుకొచ్చారు, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు. ఇందాక నేను అన్నాను 1500 థియేటర్లో ఏ థియేటర్ ఎవరి దగ్గర ఉంది ఏంటి అంటే ఎప్పుడు కూడా గుత్తాధిపత్యం అనేది ప్రమాదకరం. ఇప్పుడు ఒక వ్యక్తి చేతిలో 50 థియేటర్లు ఉండడం అంటే మామూలు విషయం కాదు కదా.
అవును.
సో వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి cinema industry, Telugu cinema industry 10 కాలాల పాటు పచ్చగా ఉండేందుకు పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
sir,
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బేసిక్గా సినిమా మనిషి అని చెప్పి ఆ సినిమాటోగ్రఫీ శాఖ కూడా ఆయనకే, అంటే వాళ్ళ పార్టీకే ఇచ్చారు. ఈవెన్ ఎఫ్డీసీ చైర్మన్కి సంబంధించిన ఆ పోస్టు ఎవరినైతే ఆ వ్యక్తిని ఏ వ్యక్తికి అయితే ఆ పోస్ట్ని కట్టబెట్టాలనుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని కూడా పవన్ కళ్యాణ్ని తీసుకోమని చెప్పి ఆయన ఒక స్వేచ్ఛనిచ్చారని చెప్పి మనకి పత్రికల్లో కథనాలే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన మరింత చిత్తశుద్ధితోటి ఇప్పుడు ఆయన కూడా ఒక పక్క డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న ఇప్పుడు hari hara veeramallu సినిమా షూటింగ్ పూర్తి చేశారు, ఆ సినిమా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఓజీ సినిమా కూడా ఆయన నుంచి దాదాపు సగానికి పైగా అయిపోయింది ఆ సినిమా. ఆ సినిమా షూటింగ్లో కూడా ఆయన పాల్గొంటున్నారు. ఆ సినిమా కూడా ఈ సంవత్సరం ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు సినిమాలు కాకుండా ఇంకొకటి ఉస్తాద్ భగత్ సింగ్, హరీష్ శంకర్ డైరెక్షన్లో ఆ సినిమా కూడా త్వరలోనే సెట్స్కి వెళ్తుందని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఒక పక్క డిప్యూటీ సీఎంగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తూనే పవర్ స్టార్గా కూడా ఆయన సినిమాలు యాక్ట్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రంగం గురించి ఎక్కువగా దృష్టి పెట్టి ఇటువంటి పరిణామాలు, ఇటువంటి దుష్పరిణామాలు భవిష్యత్తులో జరగకుండా, అంటే ఏదైతే కొంతమంది వ్యక్తులు ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు ఒక సిండికేట్ లాగా ఏర్పడి దీన్ని దోపిడీ చేస్తున్నారు, సినిమా వ్యవస్థను దోపిడీ చేస్తున్నారన్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఒక అడ్డుకట్ట వేస్తూ, ఒక ఫుల్ స్టాప్ పెడుతూ సరైన ఇది మార్గదర్శనం చేయాల్సినటువంటి అవసరం పవన్ కళ్యాణ్ ఆయన మీద బాధ్యత ఆయనకు ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
సో సార్, దీనికి సంబంధించి అంటే కందుల దుర్గేష్ గారు దీని వెనకాల ఒక నలుగురు ఉన్నారంటూ కూడా చెప్పారు. సో అల్లు అరవింద్ గారు అయితే దాంట్లో నేను లేనంటూ కూడా ఆయన ఒక ప్రసంగం పెట్టారు, ప్రసంగించారు. కానీ సురేష్ గారు ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి సురేష్ గారు ఎక్కడ కూడా ఒక వ్యాఖ్యానాలు అయితే చేయలేదు. సో ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అదే అంటే ఇప్పుడు నిన్న అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురిలో నేను లేనని చెప్పి అన్నాడు.
అవును
ఈరోజు దిల్ రాజు గారు కూడా ఇప్పుడు 1500 థియేటర్లు నా దగ్గర ఈ థియేటర్లు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ తెలంగాణలో 30, ఏపీలో 20 మాత్రమే ఉన్నాయి, నాకు మిగతా థియేటర్లు ఎవరికి వాళ్ళు రన్ చేసుకున్నారు, ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు.
అవును. అవును.
కాబట్టి రేపు ఎల్లుండిలో సురేష్ బాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన వైపు నుంచి ఆయన దగ్గర ఎన్ని థియేటర్లు ఉన్నాయి ఏంటి అనే దాని మీద ఆయన కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే ఆ నలుగురు అనేది ఇందాక చెప్పాను కదా, ఆ నలుగురు కాదు, ఇప్పుడు దాదాపుగా 10 మంది చేతుల్లో థియేటర్లు ఉన్నాయని చెప్పి అల్లు అరవింద్ గారు చెప్పారు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆ 10 మంది ఎవరు?
అవును.
అందుకనే ఇప్పుడు మనం అందరూ బయట నుంచి వస్తున్న డిమాండ్ ఏంటంటే ఫిల్మ్ ఛాంబరు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కలిసి ఈ థియేటర్ల మీద ఎవరెవరు ఆధిపత్యం చెలాయిస్తున్నారు అనే దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నది. అందుకే
అంటే సార్, దీని వెనకాల చూస్తుంటే ఒక వైసీపీ నేత పేరు కూడా గట్టిగా వినిపిస్తుంది. అంటే ఆయన ద్వారా కూడా ఇలాంటి చర్యలు, అంటే జూన్ 12న జగన్ గారు అరెస్ట్కి సన్నాహాలు చేస్తున్నారనే నేపథ్యంలో కూడా ఆయన సినిమాని కూడా ఆపాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేపిస్తున్నారంటూ కూడా ఒక వార్త వినిపిస్తుంది. సో ఏ రకంగా చూడొచ్చు సార్?
అంటే ఈ ఇంక రకరకాల కథనాలు వెలువడుతుంటాయి, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాన్ని అన్వయం చేసుకొని చేస్తుంటారు.
అవును.
దీన్ని పక్కదారి పట్టించడం కోసం దీన్ని తెర మీద తీసుకొచ్చారని కొంతమంది అంటారు. దీన్ని ఈ విషయాన్ని మరింత ఇది చేయడం కోసం దాన్ని పెద్ద చేయాలని ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
ఇవన్నీ రాజకీయాల్లో భాగంగానే ఇవన్నీ. అయితే ఇదంతా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే పవన్ కళ్యాణ్ ఆయన పూర్తి స్థాయి ఇంకా పొలిటీషియన్, అంటే ఒక పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిలాగా ఆయన ఇంకా మారలేదు.
సార్.
అంటే దీనికి సంబంధించి ఆయన వ్యక్తిగతంగా దీన్ని ప్రభుత్వం మీద చేసినటువంటి ఓ ధిక్కార వినిపించిన ధిక్కార స్వరంలాగా తీసుకోవాల్సిన అవసరం లేదు నిజానికి కదా.
అవును. అవును. అవును.
ఒక నిజంగా పవన్ కళ్యాణ్ మీద లేదంటే hari hara veeramallu సినిమా మీద వాళ్ళు ఏదైనా టార్గెట్ చేసి ఉంటే కూడా అది ప్రభుత్వానికి సంబంధించింది కాదు కదా.
అవును. అవును.
ప్రభుత్వం మీద చేసినటువంటి నిరసన లేకపోతే ఇంకొకటో కాదు కదా.
అవును. ఒక పర్సనల్ టార్గెట్ లాగా అనుకోవచ్చు.
ఒక చిత్ర పరిశ్రమ అయినా ఇప్పుడు మన ఇండస్ట్రీ, మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఉన్న కొన్ని వందల ఇండస్ట్రీలో సినిమా రంగం కూడా ఒకటి.
అవును.
దాని గ్లామర్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ హైలైట్ అవుతుంటుంది. ఇప్పుడు మా ఎలక్షన్స్ గురించి కూడా దాదాపుగా 2-3 నెలలు చర్చోపచర్చలు జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
అందులో ఉండే మెంబర్స్ ఒక 300 మంది 400 మంది ఉంటారు మెంబర్స్ కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఏదో ఒక జనరల్ ఎలక్షన్ లాగా విపరీతంగా చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దీనికి ఉన్న గ్లామర్ వల్ల దీని టర్న్ ఓవర్ కానీ ఏదో ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉండే టర్న్ ఓవర్ కూడా మన ఇండస్ట్రీకి ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ దీనికి ఉన్న గ్లామర్ వల్ల ఎక్కువ చర్చ జరుగుతుంటుంది.
హ్మ్.
అటువంటిది ప్రభుత్వాన్ని ఢీకొట్టే సాహసం ఎవరు చేస్తారు చెప్పు కదా.
హ్మ్. అవును. అవును. అవును.
ఏం రాజకీయ పార్టీ అయితే ఇప్పుడు వైసీపీయో లేదంటే బీజేపీ వాళ్ళైతే సరే, వాళ్ళకంటూ ఒక పెద్ద వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు పోరాడతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఒక చిత్ర పరిశ్రమ, ఒక చిన్న ఇండస్ట్రీ ప్రభుత్వం మీద దాడి చేసే ధిక్కార స్వరం వినిపించే సాహసం చేస్తుంది అసలు కదా?
అవును. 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 కరెక్ట్. కరెక్ట్. Correct sir.
కాదు. ఇదేంటంటే ఇప్పుడు ఆయన దిల్రాజు గారు చెప్పారు, అల్లు అరవింద్ గారు కూడా చెప్పారు, ఏదో ఈస్ట్ గోదావరిలో ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర లేదంటే ఒక ఎగ్జిబిటర్ దగ్గర మొదలైన ఈ సమస్య అది తెలంగాణ వరకు వచ్చి థియేటర్లు బంద్ చేస్తాము అనేంత వరకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది అప్పట్లోనే మేము ఖండించాము. అది నిజంగా పవన్ కళ్యాణ్ సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో థియేటర్లు బంద్ చేస్తామనే ప్రకటన రావడం అనేది ఒక దుస్సాహసం అనే చెప్పాలి. దాన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి వాళ్ళు అన్నారు.
అవును.
సో చూద్దాం ఇంకా ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది, చిత్ర పరిశ్రమ ఏ విధంగా మేలు చేస్తుంది. ఈ పరిణామం ఇండస్ట్రీకి మేలు చేసే దాని కింద నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఇప్పుడు హోంశాఖ దీని మీద దర్యాప్తు చేపట్టిందని చెప్పి కందుల దుర్గేష్ గారు, ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్టర్, ఆయన అనౌన్స్ చేశాడు.
అవును.
అప్పుడు ఆ దర్యాప్తులో వాళ్ళు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తే అసలు ఏం జరుగుతుంది ఏంటనేది జస్ట్ దీని మీద 4 రోజులు దృష్టి పెడితే తెలిసిపోద్ది.
అవును. అవును.
ఒక చిన్న కమిటీ వేసి అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి ఈ ఆరోపణలు ఏంటి, ఈ క్యూబ్ ఏంటి, యూఎఫ్ఓ ఏంటి, ఎందుకు ఇది దీని ఇంతమంది ఇన్ని రోజులుగా ఎన్ని సంవత్సరాలుగా దీని మీద మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నా, నిరసనలు చేస్తున్నా, ఎందుకు ఇది ఈ సమస్య పరిష్కారం కావడం లేదు అనే దానికి వెంటనే ఒక సొల్యూషన్ అనేది వచ్చేస్తుంది. దాన్ని బట్టి ఒక కార్యాచరణ లాగా చేసి దాన్ని అమలు చేయడానికి అవకాశాలు ఉంటాయి.
అవును. ఓకే. ఓకే సార్, నమస్తే.
Okay Indu, thank you.